నమస్తే, welcome to SV6 news. సమగ్ర సమాచార వారధి.
అన్ని మాసాలలోకెల్లా ఈ శ్రావణ మాసం చాలా విశేషమని చెప్పవచ్చు. చాంద్రమాసానుసారం అనుసరించి పౌర్ణమి తిథి నాడు ఈ మాస నక్షత్రాల సంయోగం వల్లనే ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క ఆది దేవతలు ఉన్నారు. ఆది దంపతుల దివ్య సంయోగం వల్ల జరిగే సృష్టికి సంకేతమే వర్షం. అందుకే శ్రావణ మాసంలోనే వర్షపు ఋతువు ప్రారంభమవుతుంది. భక్తులను విశేషంగా అనుగ్రహిస్తున్న అష్టలక్ష్మి సమేత శ్రీమన్నారాయణ స్వామివారి సన్నిధిలో శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని తేదీ 27/2022 శుక్రవారం నుంచి 27/8/2022 శనివారం వరకు శ్రావణ మాస మహోత్సవంలో అత్యంత వైభవోపేతంగా జరగనున్నాయి. కావున భక్తులందరూ ఈ ఉత్సవంలో అన్వయించుకొని అష్టలక్ష్మి సమేత శ్రీమన్నారాయణ స్వామివారి అనుగ్రహాన్ని పొంది తరించాల్సిందిగా కోరుతున్నాం.
ఆకారత్రయ సంపన్నాం అరవింద నివాసిని అశేష జగతీం చిత్రీం వందే వరదవల్లభ. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమల కోమలగర్భగౌరీ లక్ష్మి ప్రసీద సతతన్నమతాం శరణ్యే. అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, మన భాగ్యనగరంలో అత్యంత శోభాయమానంగా విరాజిల్లుతున్న అష్టలక్ష్మి సమేత శ్రీమన్నారాయణ స్వామి వారి యొక్క దేవాలయంలో ఈ శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని విశేషమైన కార్యక్రమాలు ఎన్నో జరగబోతున్నాయి. అన్ని మాసాలలోకెల్లా శ్రావణ మాసం చాలా విశేషమని మన చాంద్రమానాన్ని అనుసరించి పౌర్ణమి తిథి నాడు ఏ నక్షత్రం ఉంటుందో ఆ నక్షత్రం బట్టి ఆ మాసానికి ఆ తిథి ఏర్పడుతుంది. అలాగే శ్రవణా నక్షత్రం విష్ణుర్దేవత అని, శ్రవణ నక్షత్రానికి విష్ణుమూర్తి అధిపతి. చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదమావహ అని చంద్రుడికి అధిపతి మహాలక్ష్మి అమ్మవారు. ఈ శ్రవణ నక్షత్రంతో కూడి వచ్చిన పౌర్ణమి నాడు పౌర్ణమిని పురస్కరించుకుని శ్రావణ మాసం అని పిలుస్తాం. ఈ శ్రావణ మాసం చాలా గొప్పది. శ్రవణం అంటే వినడం, శ్రావణం అంటే వినిపించడం. మన యొక్క కష్టాలని మహాలక్ష్మి అమ్మవారు విని భగవంతుడికి తెలియచేసేది కాబట్టి ఈవిడికి శ్రావణి అని పేరు వచ్చింది. అలాంటి ఈ శ్రావణ మాసంలోనే మనకి ఉత్కృష్టమైన ఋతువు ఏర్పడుతుంది. ఎన్ని ఋతువులు ఉన్నా మనకి వర్ష ఋతువు లేనిదే మనకి అన్ని ఋతువులు వ్యర్థమే అని చెప్పి మనకి శాస్త్రం చెప్తుంది. అలాంటి అత్యద్భుతమైన మాసం ఈ శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని మన అష్టలక్ష్మి దేవాలయంలో ఒక్కొక్క శుక్రవారం ఒక్కొక్క విశేషమైన కార్యక్రమాలు జరగబోతున్నాయి. ప్రతి శుక్రవారం ఉదయం 5 గంటలకి ప్రధాన సన్నిధిలో అభిషేకం, 9 గంటలకి సువర్ణ పుష్పార్చన, 10:30కి గోపూజ, సాయంకాలం 6 గంటలకి సహస్రదీపాలంకరణ, అలాగే రెండో శుక్రవారం సామూహిక వరలక్ష్మి వ్రతాలు, అలాగే మూడో శుక్రవారం లక్ష్మీనారాయణ కళ్యాణ మహోత్సవం, అలాగే నాలుగో శుక్రవారం మనకి విశేషించి మనకి ఈసారి ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని మనం జరుపుకోబోతున్నాం. అదే అష్టలక్ష్మి వ్రతం. మనమందరం వరలక్ష్మి వ్రతాలు చేసుకుంటున్నాం. ఈ మధ్యకాలంలో అందరికీ ప్రసిద్ధి కలిగింది మనకి వైభవలక్ష్మి వ్రతం. వైభవలక్ష్మి వ్రతం 8 వారాలు 9 వారాలు చేసుకుంటూ ఉంటారు. కానీ అష్టలక్ష్మి వ్రతం అంటే ఏమిటి అని మనం అనుకోవచ్చు. మనకి మూలమూర్తులుగా వేయించేసి ఉన్న అష్టలక్ష్ములని ఒకే చోట ఆవాహన చేసి ఆరాధన చేసుకునే ఒక కార్యక్రమం అది అష్టలక్ష్మి వ్రతంగా మనం దీన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇందులో ముఖ్యంగా స్త్రీలు అందరూ అన్వయించుకోవచ్చు. ఒక గొప్ప కార్యక్రమం. అష్టలక్ష్మీ దేవాలయం ఒకేసారి మీరంతా అష్టలక్ష్మిని ఆరాధించే ఒక గొప్ప అవకాశం కలగబోతోంది. అలాగే ఐదో శుక్రవారం మనకి ప్రధానంగా పుష్పాభిషేకం జరుగుతుంది. అలాగే ఇందులోనే ప్రత్యేకమైన కార్యక్రమాలు మనకి సుదర్శన హవనం 4వ తారీఖున, అలాగే 11వ తారీఖు హయగ్రీవ స్వామి ఆవిర్భవించిన రోజు కాబట్టి హయగ్రీవ పూజ, ఉదయం హోమం, సాయంకాలం విద్యార్థిని విద్యార్థులకు నాలుగపై హయగ్రీవ మంత్రాన్ని బీజాక్షరాన్ని రాసే ఒక అద్భుతమైన కార్యక్రమం. అలాగే ప్రధానంగా మనకి కృష్ణాష్టమి 20వ తారీఖు కృష్ణాష్టమి ఇత్యాది కార్యక్రమాలు శ్రావణ మాసంలో వైభవంగా జరుగుతాయి. కాబట్టి భక్తులు ఈ కార్యక్రమాల్లో అన్వయించుకొని అమ్మవార్ల యొక్క అనుగ్రహాన్ని పొంది తరించవలసిన తెలియజేస్తున్నాం. అలాగే మన దేవాలయంలో జరిగే అన్ని కార్యక్రమాలకి యాజమాన్యం సకల సౌకర్యాలు ఏర్పాటు చేస్తోంది. ప్రతి శుక్రవారం నాడు మనకి అన్నదానం ఉంటుంది. అన్నప్రసాదం ఎంతమంది వచ్చినా అన్నప్రసాదాన్ని ఇస్తారు. అలాగే ప్రతి ఆదివారం అన్నప్రసాదం ఉంటుంది. భక్తులు ఈ కార్యక్రమం అన్వయించుకోండి. అలాగే ఈ కార్యక్రమాన్ని మీకు అందరికీ దర్శింపజేసే SV6 channel ద్వారా ఈ దేవాలయంలో జరిగే అన్ని కార్యక్రమాలను మీకు వారు చూపిస్తున్నారు. దర్శించుకుని తరించండి. జై శ్రీమన్నారాయణ.
మరిన్ని సమగ్ర సమాచార వార్తలకై చూస్తూనే ఉండండి sv6 news.